హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. షుగర్ని కంట్రోల్ చేసి హార్ట్ హెల్త్ని పెంచడమే కాకుండా ప్రోటీన్, ఫైబర్ అధికంగా కలిగి ఉండటం వలన వెయిట్ లాస్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. మరియు పిల్లల పెరుగుదలకి ఇంకా ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా కలిగి ఉండి ప్రెగ్నెంట్ లేడీస్కి పాల ఉత్పత్తిని పెంచడంలో, పోస్ట్ డెలివరీ మహిళలకి ఇలా అన్ని రకాలుగా అందరికీ ఆరోగ్యాన్ని ఇచ్చే సజ్జలతోటి ఒక మంచి కిచిడీ రెసిపీ ఈరోజు వీడియోలో చూద్దాం. అయితే ఈ రెసిపీ ఎలా చేయాలో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీరు చేసే ఈ లైక్ వలన ఈ వీడియో మరింత మందికి చేరే అవకాశం ఉంటుంది. సో ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్రెషర్ కుక్కర్ స్టవ్ పై పెట్టుకొని అందులో పావు కప్పు పెసరపప్పు తీసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ పప్పు లోపలి వరకు వేగే వరకు ఒక ఐదారు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఐదారు నిమిషాల పాటు బాగా వేపుకున్న తర్వాత పప్పు కమ్మటి వాసన వస్తుంది. ఈ టైంలో పప్పుని వేరొక గిన్నెలోకి తీసుకొని వాష్ చేసుకొని సరిపడా వాటర్ పోసుకొని నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు అదే కుక్కర్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని వేపుకోవాలి. ఇవి కొంచెం చిటపట్లాడిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన అల్లం, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, క్యారెట్ ముక్కలు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత క్యారెట్ కొంచెం మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న పొటాటో ఇంకా టమాటో ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపించిన వెజిటబుల్స్ మాత్రమే కాకుండా మీకు నచ్చిన వెజిటబుల్స్ వేసుకోవచ్చండి. ఇందులోనే నానబెట్టి ఉంచుకున్న బఠానీ కూడా వేసుకొని మరొక నిమిషం పాటు అన్నీ బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. వెజిటబుల్స్ అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పు కూడా వేసుకొని ఒక నిమిషం బాగా ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పు కూడా వేసిన తర్వాత ఒక నిమిషం పాటు మగ్గనిచ్చి ఇందులో పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని మసాలాలన్నీ ఫ్రై అయ్యేటట్టు మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు సజ్జరవ్వ వేసుకొని సజ్జరవ్వకి ఈ మసాలాలన్నీ పట్టేలాగా ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఇక్కడ సజ్జ రవ్వ అనేది ఇంట్లో చేసుకున్నదే అండి. దీనికోసం సజ్జల్ని నైట్ అంతా నానబెట్టుకొని ఉంచుకోవాలి. మార్నింగ్ వాటిని ఒక గుడ్డలో వేసి వాటర్ అంతా పోయేలాగా వడకట్టి పొడిబట్ట మీద ఫ్యాన్ కింద తడంతా పోయేలాగా రెండు గంటల పాటు ఆరనివ్వాలి. అలా తడంతా పోయిన సజ్జల్ని మిక్సీ గిన్నెలో వేసుకొని పల్సిస్తూ టూ త్రీ సెకండ్స్ పల్సిస్తూ ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ చేసుకొని సజ్జలు అనేవి పగిలితే సరిపోతుందండి. మరి పౌడర్ లాగా అవ్వకుండా మిక్సీ పట్టుకోవాలి. అంతే అండి, సజ్జ రవ్వ రెడీ అవుతుంది. సజ్జ రవ్వ ఒక కప్పు వేసుకున్న తర్వాత ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పుల చొప్పున వాటర్ వేసుకొని చివరిగా కొత్తిమీర కరివేపాకు వేసుకొని అంతా ఒకసారి కలిపి కుక్కర్ మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక ఒక విజిల్, లో ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. అలా ఫోర్ విజిల్స్ ఉడికించుకున్న తర్వాత కుక్కర్ ప్రెషర్ అంతా పోయే వరకు అలాగే ఉండనివ్వాలి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే సజ్జ కిచిడి రెడీ అవుతుంది. ఇది ఇలా ఒకసారి కలుపుకొని తినేటప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇదే కన్సిస్టెన్సీలో ఉండాలండి. మరీ టైట్గా ఉంటే చల్లారే కొద్దీ ఇంకా టైట్గా అవుతుంది, బాగోదు. అంతే అండి, సింపుల్గా సజ్జ కిచిడి ఎలా చేసుకోవాలో చూసారు కదా. రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది బ్రేక్ఫాస్ట్గా కానీ డిన్నర్గా కానీ ఎలా అయినా పర్ఫెక్ట్గా ఉంటుంది. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.